వి న్యూస్ కి స్వాగతం. తెదేపా కార్యకర్త రేకుల ఇల్లు దగ్ధమైన ఘటన పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నుంచి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే దాచేపల్లి మండలం తక్కలపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీలోని వట్టెపు కుమారి రేకుల ఇల్లు నేడు తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రాంతంలోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఇల్లు మొత్తం ఇంట్లోని సామాన్లు దగ్ధమయ్యాయి. ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పింది. ఈ ప్రమాదంలో ఇల్లు కొంత భాగం, ఇంట్లోని సామాన్లు పూర్తిగా కాలిపోయాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైనా సహాయం చేసి ఆదుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
ఉందండి. ఏం చేస్తా, పిల్లలు ఆధారపడి ఉంటారు, లేకుండా నేను కూడా పోయేది. లేకపోతే మటుకు ఏముంది. దాచేపల్లి మండలం అండి, కుమార్నండి. కరెంటు చాలు ఎన్ని గుడ్లన్నీ కాలిపోయాయి, బట్టలు పోయాయండి, సామాను అన్నీ కాలిపోయాయండి. పనిట్లేడండి. నేను నా పరిస్థితి బాగలేదండి. దాచేపల్లి మండలం తక్కెళ్ళపాడు కుమారి. సామాను, బట్టలు, గుడ్డలు మొత్తం కాలిపోయాయండి. నేను ఊరికి పోయాయండి. మరి ఎట్లా కాలిపోయింది?
ఏ టైంలో జరిగింది ఇది?
నాలుగింటికి జరిగిందండి.
తెల్లారుజామున.
తెల్లారుజాము నాలుగింటికి జరిగింది. ఇదేదో న్యాయం చేయండి అండి.